Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు ఇరవయో భాగాన్ని వినిద్దాం. వాళ్ళు అలా నవ్వుకుంటూ ఉండగానే క్యాబ్ వచ్చి అక్కడ ఆగింది. ఇద్దరు బాబుతో వెనక సీట్లో కూర్చొని మాటల్లో పడ్డారు. కార్తీ స్పందన దగ్గరికి జరగబోతుంటే కళ్ళతో ఆగమని డ్రైవర్ని చూపించి తల అడ్డంగా ఊపింది. తను ఏం చెప్తుందో అర్థమై, నీకు ఏదీ సరిగా అర్థం చేసుకోవడం రాదే, ఏ మీ ఊళ్ళో పక్కన కూర్చున్న పాపంగా చూస్తారా? ఏ మీ ఊళ్ళో చూడరా, అన్నీ మీకే అర్థమవుతాయి, ఇంకా నేను ఆలోచించడం ఎందుకు అని మూతి మూడు వంకరలు తిప్పుతుంది స్పందన. ఉంది కదా అని జడని, బాగుంటుంది కదా అని మూతిని తిప్పడంలో నీ తర్వాత ఎవరైనా అని కవ్విస్తూ నవ్వాడు కార్తీ. ఎంతమంది తిప్పడం చూశారేంటి, నాకే మొదటి స్థానం ఇస్తున్నారని ఉరిమినట్టు చూసింది స్పందన. మీరు మార్రే, పోనీలే అబ్బాయి, నేను ఏడ్చి అలసిపోయాను, పక్కన కూర్చుంటే భుజం మీద తలపెట్టి నిద్రపోతాను అని ఆలోచించాడని అర్థం కాదు. మా ఆవిడ అందరికన్నా గొప్ప అని పొగిడిన ఆ పొగడత కన్నా ఎంతమందితో పోల్చాడో లెక్క కావాలి, వాళ్ళు ఎవరో తెలవాలి, అంతేనా? మీతో మాటల్లో గెలవాలంటే నేను మళ్ళీ బడికి వెళ్ళాలి, ఇంకా ఆపేయండి అన్నది స్పందన. హా తెలుసుగా, మరి చెప్పినట్టు చెయ్యి అని పక్కకు జరిగి ఆ కళ్ళు చూడు, పని లేనట్టు కూర్చుని ముప్పావు గంట ఏడ్చావు అని, అవి ఏ పొలానికి పెట్టుంటే పంట అయినా బాగా పండేది. తల నా మీద పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చో, నిద్ర పడితే పడుకో సరేనా అని బాబుని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు కార్తీ. కళ్ళు మూసుకున్న ఆనందంతో నిద్ర పట్టక కళ్ళు తెరిస్తే కార్తీ తిడతాడని అలాగే మూసుకుని మాట్లాడడం మొదలుపెట్టింది స్పందన. కార్తీ, ఏంటి నాకు ఇంకా నమ్మబుద్ధి కావడం లేదు. పొద్దున అంతలా ఏడ్చింది నేనేనా, ఇప్పుడు ఇంతలా ఆనందపడుతుంది నేనేనా అని పదిసార్లు గిచ్చి చూసుకోవాల్సి అనిపిస్తుంది తెలుసా? తెలుస్తుంది. గిచ్చు చూసుకోవాలంటే నిన్ను గిచ్చుకోకు, ఇంటికెళ్ళాక ఉందిగా ఆ హరిని, దాని రక్తం వచ్చేలా గిచ్చి అరుపులు తెప్పించు, అప్పుడు నువ్వు కూడా ఇదే నిజమని నమ్మొచ్చు సరేనా? మీకు నేనంటే ఎంత ఇష్టం ఉన్నా నాకు నొప్పి అని తన్ని గిచ్చమంటున్నావా? ఎంత స్వార్థం, తప్పు బాబు అన్నది స్పందన. హా, నీకన్నీ భలే అర్థమైపోతాయే బంగారం. దేవుడు ఒకరి దగ్గర లేనిది ఇంకోళ్ళ దగ్గర ఉండేది చూసి వాళ్ళని కలుపుతాడని చెబితే అది ఎలాగో అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైందా ఎలా అని అని అడిగింది. మనిద్దరిని చూస్తే అందరికీ ఆ మాట ఉదాహరణ మనమే అని కళ్ళకు కట్టినట్టు తెలుస్తుందిగా. చి, అలా ఏం కాదు, మీకు కామెడీ చేయడం ఎక్కువ అవుతుంది. మన ఇద్దరిలో ఎవరికి అందం ఎక్కువ లేదు తక్కువ లేదు, చదువు ఎక్కువ లేదు తక్కువ లేదు, ఎత్తు ఎక్కువ లేదు తక్కువ లేదు, అన్నిట్లో మన ఇద్దరం చెరి సమానం అని వర్ష చెప్పిందిగా. అది ఒక బైబిల్, అది చెప్పింది అన్నీ నిజాలే. సరేలే, అలా అనుకోకపోతే బతకలేం మరి, వదిలే, వెంటపడి మరీ చేసుకుని నిన్ను తక్కువ చేసుకోలేను అని నవ్వు బిగబెట్టి గంభీరంగా చెప్పాడు.
కళ్ళు చటుక్కున తెరిచి, అంటే నేను మీకు తక్కువ అంటున్నారా అని రెండు చేతులతో కార్తీ చేతి మీద కొడుతుంది. చిన్న, ఎప్పుడు మీ పిన్ని దగ్గర అల్లరి చేయకురా, చూడు రాక్షసులా ఎలా కొట్టి చంపేస్తుందో అని పక్కపక్క నవ్వాడు కార్తీ. ముందున్న డ్రైవర్ ఏమైందో అని వెనక్కి చూసి మళ్ళా ముందుకు తిరిగాడు. పక్కన కూర్చుంటే కాదు, ఇలా కొట్టుకుంటే మా ఊళ్ళో అందరూ వింతగా చూస్తారు, ఇంకా కావాలంటే ఇంటికెళ్ళాక కుమ్మేద్దు గాని అని ఆపాడు స్పందనని. వర్షాన్ని ఏదడిగినా అన్నయ్యకి తెలుసు, అన్నయ్య చేశాడని నీ జపమే చేస్తుంది. ఏం చేశావో నాకు కూడా చెప్పు ప్లీజ్ అని అడిగింది. కార్తీ చెప్పు, ఎప్పుడు వదలకుండా మాట్లాడతావు, నేను ఇంతలా అడుగుతుంటే మాట్లాడడం లేదు, చెప్పు. నేను చెప్పులు వేసుకురాలేదు, షూ వేసుకొచ్చా, ఆసుపత్రి వచ్చింది, నువ్వు లేస్తే దిగుదాం అన్నాడు కార్తీ. నేను ఇంత సీరియస్గా అడుగుతుంటే జోక్ చేస్తారా, మీ పని ఇలా కాదు చెప్తాగా అని మనసులో అనుకొని కార్తీని అనుసరించింది స్పందన. ఇద్దరూ లోపలికి వెళ్ళి సంగీత దగ్గరికి వెళ్ళి తన చేతిలో అక్షంతలు పెట్టి కాళ్ళకు నమస్కారం చేసి స్పందన స్పందన అనే సంగీత చేతిలోవి తీసుకుని ముగ్గురు మీద వేసుకుంది. కార్తీ బాబుని పట్టుకుంటే అక్క చేయి పట్టుకుని పాయసాన్ని వేలికి రాసి లలిత్ నోట్లో పెట్టింది. బొడ్డోడు తల్లి స్పర్శ గుర్తించి పాలు తాగినంత సంబరంగా వేలిని నోట్లో పెట్టుకుని చీకాడు. స్పందన వెనక్కి తీయబోతే పెద్ద పెట్టిన ఏడవడం మొదలుపెట్టాడు. వాడి ఏడుపు ఎంతలా ఉందంటే ఎత్తుకున్న కార్తీ కళ్ళ వెంట నీళ్లు వస్తున్నాయి. స్పందన అక్క చేయి అలానే వదిలేసి వాడిని ఎత్తుకుని, చిన్న అమ్మని గుర్తుపట్టేశావా? నిన్ను అమ్మ గుర్తుపట్టడానికి తను మెలకువలో లేదురా, నా బంగారం ఏడవకురా అని వాణ్ణి ఊరుకోబెడుతూ తను ఏడుస్తుంది. అప్పటి వరకు సమాంతర రేఖలా చూపిస్తున్న గుండె రేటు ఒక్కసారిగా నిలువు రేఖలా చూపిస్తూ మిషన్ నుండి అలర్ట్ చేస్తున్నట్టు శబ్దం వస్తుంది. పేషెంట్స్ ఉన్న రూమ్లో అలా ఏడవడం ఆసుపత్రి నిబంధనలకు వ్యతిరేకమని అక్కడ బయట ఉన్న నర్స్ వీళ్ళని పంపించడానికి హడావిడిగా లోపలికి వచ్చి, మేడం మీరు ఇక్కడ ఇలా ఏడవకూడదు, బయటికి వెళ్ళండి అని స్పందన ఎంతకీ వినకపోవడంతో, సార్ మీరైనా చెప్పి తీసుకెళ్ళండి అని సంగీత దగ్గరకు వచ్చింది. నెమ్మదిగా మెరుగవుతున్న గుండె వేగాన్ని చూసి ఇప్పుడే వస్తాను సార్ అని డ్యూటీలో ఉన్న డాక్టర్ని తీసుకొచ్చింది. మేడం మీరు బాబుని ఆపండి, ఆవిడ ఒత్తిడికి గురవుతున్నారు అని కార్తీతో బయటికి తీసుకెళ్ళమని చెప్పి ఆయన టెస్టులు చేయడం మొదలుపెట్టి సాగర్కి కాల్ చేసి రమ్మని చెప్పాడు. సాగర్ వచ్చి అక్కడ చూసి బయట కార్తీ దగ్గరకు వచ్చాడు. స్పందన బాబుని అప్పుడే ఊరుకోబెట్టి కళ్ళు తుడుచుకుంటుంటే కార్తీ తన కన్నీళ్లు కనపడకూడదని వేళ్లతో కళ్ళు నొక్కి పెట్టుకుంటున్నాడు. కార్తీక్ భుజం మీద చేయి వేసి, కంగారు ఏం లేదురా, ఆవిడ అసలుకి కోలుకుంటుందని ఆశే లేదు, నువ్వు చెప్పావని ట్రీట్మెంట్ కంటిన్యూ చేశాను ఇన్ని రోజులు, ఇప్పుడు ఆవిడ పరిస్థితి కొంచెం మెరుగ్గా ఉంది, మీరు రోజు కొంచెంసేపు బాబుని ఇక్కడికి తీసుకురండి, వాడి మీద ప్రేమతో ఆమెలో కదలికలు వస్తాయేమో అని చెప్పాడు. సాగర్ మాట విని అర్థం కాక కార్తీని పట్టుకుని, అక్క అక్క కోలుకోదని చెప్పారా?
మీరు మరి ఎందుకు తను కూడా కోలుకుంటుందని చెప్పారు, ఎందుకని అక్కడే కూర్చొని ఏడుస్తుంది స్పందన. తన పక్కన కూర్చొని ఇప్పుడు ఏం చెప్పారో విన్నావుగా, అయిపోయిన దాన్ని మర్చిపో ప్లీజ్ అని స్పందన చేయి పట్టుకుని చెప్పాడు కార్తీ. తన కోసం ఇంతలా ఆలోచిస్తున్న కార్తీని బాధ పెట్టకూడదని కళ్ళు తుడుచుకుని వెళ్దాం కార్తీ అంది. బాబు స్పందన భుజం మీద నిద్రపోతుంటే తను తీసుకుని క్యాబ్ ఎక్కి ఇంటికి బయలుదేరారు ముగ్గురు. వచ్చే ముందున్న ఆనందం వెళ్ళేటప్పుడు లేదు. స్పందన శూన్యంలోకి చూస్తూ కూర్చుంటే తన చేతిని పట్టుకుని నేనున్నానని భరోసా ఇస్తూ తన పక్కనే కూర్చున్నాడు కార్తీ. రమేష్తో పాటు ఇంటికొచ్చిన హనీ అక్కడికి వచ్చిన ఫుడ్ తీసుకుని అతని సాయంతో సర్ది వీళ్ళింకా అక్కడ ఏం చేస్తున్నారు అని అటు ఇటు తిరుగుతూ ఉంది. హనీ అత్యాశ తనని ఎంత దిగజార్చిందో అని తన వంక జాలిగా చూస్తున్నాడు రమేష్. ఏ ఏంటా చూపు, ఏదో నేను జైలుకి పోతున్నట్టు, మా నాన్న రాగానే ఇంకా పెళ్ళే హహహ అని నవ్వుకుని, నాకు చదువు లేదు తెలివిలేని దాన్ని అని ఆ వర్ష ఎప్పుడు నన్ను చూసి చులకన చేస్తుంది. కార్తీతో పెళ్ళి అవగానే దానికి నా చేతిలో ఉంటుంది చూడు, కార్తీ అంటే దానికి ఎంత ప్రేమో, దాన్ని బాధ పెట్టడానికైనా కార్తీతో మూడు చెరువులు నీళ్లు తాగిస్తాను అని అనింది. ఆపింది హని. జరగని దాని ఊహలు చూసి భరించలేక కార్తీక్ గారికి నవ్వు, నువ్వంటే ఇష్టం లేదు కదా, కలిసి కాపురం ఎలా చేస్తారు నీతో అన్నాడు. కార్తీక్ గారా, బాగుందే అలా గౌరవం ఇవ్వడం, ఇష్టం ఉండే అందరూ కాపురాలు చేస్తున్నారా రమేష్, నువ్వు నీ పిచ్చి ప్రశ్నలు. అది కాదు హనీ. ఎహె ఆపు, వీళ్ళు నాకు తెలియకుండా ఏమైనా చేస్తున్నారా అని ఇందాక నుండి కంగారుగా ఉంటే నువ్వు నీ ప్రశ్నలు. డబ్బుంటే ఏమీ లేకపోయినా బతికేయొచ్చు, అది నువ్వు తెలుసుకునేసరికి నీ జీవితం తెల్లారిపోతుందిలే అని వంకరగా నవ్వింది హనీ. ఇంతలో ఇంటి ముందు కారులాగాయి. అందులో దిగిన అందరినీ చూసి ఎదురెళ్ళి బావ ఏడత్తా అని అడిగింది హనీ. ఆ నీకు మంచి మొగుని వెతకడానికి వెళ్ళాడులే అని వెటకారంగా అంది వర్ష. నీకు బాగా ఎక్కువైంది వర్ష అని కోపంగా చూసింది హనీ. బాబేడే అని మళ్ళా లతాగారి వైపు చూసి అడిగింది. ఆసుపత్రికి వెళ్ళారులే, నీ ప్రశ్నలాపి పద లోపలికి అందరినీ తీసుకొచ్చారు లత. అందరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ భోజనం చేసి వెళ్ళి వస్తామని లేచారు. కిరణ్ వాళ్ళని పంపించి రమేష్ దగ్గరకొచ్చి వాళ్ళ తల్లిదండ్రుల గురించి తెలుసుకుని నేను తర్వాత నిన్ను పిలుస్తాను బాబు, చాలా thanks అని చెప్పి పంపారు. ఆవిడ రమేష్తో మాట్లాడింది చూసి కంగారు పడక్కర్లేదు అని కుదురుగా ఉంది హని. వీళ్ళందరూ వచ్చి మూడు గంటలు దాటుతున్నా ఇంకా వీళ్ళు రాలేదని మళ్ళా ఆవిడ దగ్గరికి వెళ్ళి అత్త బావ ఇంకా రాలేదే అంది. నీకు వాడితో ఏమైనా పనుందా అని అడిగారు ఆవిడ. హా లేదు, బాబు ఉన్నాడు కదా అని నసికింది హని. సరేలే, మీ నాన్నకి ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడున్నా వెంటనే రమ్మంది అత్త, మాట్లాడాలి అంది అని చెప్పు. హా రేపే వచ్చేస్తారత్త, ఇందాకే చేసి చెప్పేశాను. చూసావా అత్త, నీ కోడలు నీలా ఎలా ఆలోచిస్తుందో అన్నది. నా కోడలు నాకన్నా బాగా ఆలోచిస్తుందిలే హని అని నవ్వి వెళ్ళిపోయాడా వెళ్ళిపోయారావిడ. గుమ్మం ముందే వీళ్ళు ఎప్పుడొస్తారా అని కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ ఉంది హని. దాన్ని ఎక్కువసేపు ఏడిపించలేక క్యాబ్ వచ్చి ఇంటి ముందాగింది.
బాబుని తీసుకుని కార్తీ దిగి రా స్పందన అని తన చేయి పట్టుకుని లోపలికి తీసుకొస్తున్నాడు. అది చూడగానే మంట తలకెక్కి బావా ఏమైంది అని ఇంకా ఏదో అనబోతూ కార్తీ చూపుల తీవ్రత భరించలేక నెమ్మదిగా నోరు మూసుకుని పక్కకెళ్ళింది. లోపలికి వస్తున్న ముగ్గురిని లతాగారు పెరట్లోకి రమ్మని చెప్పి ముగ్గురికి కలిపి దిష్టి తీశారు. వీళ్ళు రావడం చూసిన వర్ష కూడా ఇటొచ్చి గుమ్మం దగ్గర నిలువు నిలువు గుడ్లు వేసుకుని చూస్తున్న హనీని చూసి, ఎంత తీస్తే ఏంటి పెద్దమ్మా, మళ్ళీ పెట్టడానికి దిష్టి కళ్ళది ఇక్కడే ఉందిగా అంది. వర్ష ఎవరినంటుందో అర్థమై ఇందాక కార్తీ మీద కోపం కూడా కలగలుపుకొని, ఏమీ పనిలేనట్టు మా ఇంటి మీద పడి తినడానికి ఎప్పుడూ వస్తా ఉంటావు, నీకన్నానా అంది హని. మాటలు తిన్నగా రాని హని గట్టిగా రఘుగారు అనేసరికి, మామయ్య అది నన్ను ఏమి అందో మీకు తెలీదు అని ఇంకా ఏదో చెప్పబోయింది. తను మా ఇంటి ఆడపడుచు, ఇంకోసారి ఏమైనా మాట జారితే బాగోదు అని హెచ్చరిస్తున్నట్టు చెప్పారు రఘు. అది ఆడపడుచైతే నేను ఈ ఇంటి కోడల్ని అని ఉక్రోషం ఆపుకోలేక అంది హని. ఏ ఇంటికి, ఎదురింటికా లేక పక్కింటికా? కలలు కనడం మానేస్తే ఇప్పటికైనా బాగుపడతావు అన్నది వర్ష. ఏ ఇంటికేంటి అని మాట రెట్టిస్తున్న హనీని చూసి, వర్ష నీకెందుకే, మురికి కాలువలో పనిలేని వాళ్ళు రాళ్ళు విసురుతారు, ఇటు వచ్చి బాబుని తీసుకో, మనం వీడికి స్నానం చేద్దాం, అన్నయ్య వదిన రెడీ అయి వస్తారు అని పిలిచారు లత. అత్త ఇప్పుడు నన్ను మురికి కాలువ అని అందా? వదిన ఇన్ని రోజులు స్పందన అనే పిలిచేదిగా, ఇప్పుడు ఏం పోయే కాలం వచ్చిందో, ఏదో జరిగింది, అదేంటి అని ఆలోచిస్తూ అక్కడే సోఫాలో సెటిల్ అయింది హనీ. వీళ్ళు వచ్చారని అబ్బి కూడా అక్కడికొచ్చి నిల్చున్నాడు. దిగులుగా ఉన్న స్పందన ముఖం చూసి, ఏమైందమ్మా, ఎందుకు ఇలా ఉన్నావు, ఇందాక వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నారుగా అని అడిగారు ఆవిడ. స్పందన నోరు తెరిచి చెప్పబోయేంతలో, ఏం లేదమ్మా, బాబు వదిన్ని చూసి బాగా ఏడ్చాడు, వాడు అలా ఏడుస్తున్నాడని కూడా తను కూడా ఏడ్చింది అని చెప్పాడు కార్తీ. పిచ్చిపిల్ల, అక్కకేం కాదు, నీది ఎంత మంచి మనసు, దేవుడు నీకు తెలియక ఒక అన్యాయం చేశాడు, ఇంకా చేయడు చూడు, నేను చెప్పినట్టు అక్క కూడా కొన్ని రోజుల్లో మన మధ్య తిరుగుతుంది, సరేనా? నిజంగానా అమ్మా అని అత్తయ్య అంది స్పందన. ఆవిడ నవ్వి, నువ్వు అమ్మ అని నన్ను, నాన్న అని ఆయన్ని పిలిస్తే మాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని స్పందనాని కౌగిలించుకున్నారు. ఆవిడ మాటలకి తేరుకుని నేను రెడీ అయి వస్తానని పైకి వెళ్ళింది స్పందన. నేను కూడా తన అని తన వెంటే పైకి వెళ్ళాడు కార్తీ. ఇక్కడ జరుగుతున్న తతంగం అర్థం కాక, కూతురు ఏంటి వీళ్ళకి మతిపోయిందా లేక నాకా అని ఆలోచనలో ఉన్న హనీ లేచి కార్తీ వెనకాల వెళ్ళబోయింది. కార్తీ హడావిడి చూసి, అన్నయ్య ఏదో ప్లాన్లో ఉన్నాడు, దీన్ని పైకి వెళ్లకుండా ఇక్కడే ఉంచాలని, ఇందాక నువ్వెవరితో వచ్చావు హనీ అని మాటలు మొదలుపెట్టింది వర్ష. ఇద్దరు మాటలు విసురుకుంటూ కూర్చున్నారు. స్పందన వెంటే పైకి వెళ్ళిన కార్తీ తన తను తన రూంలోకి వెళ్లకుండా చేయి పట్టుకుని తను ఉంటున్న గదిలోకి తీసుకొచ్చాడు. కార్తీ, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, వదలండి అంది స్పందన. ఏమనుకుంటారు, అబ్బాయికి తొందర ఎక్కువ అనుకుంటారు అన్నాడు. మీకు ఎక్కువే, నాకు కాదులే, పక్కకి జరగండి అని సిగ్గుపడుతూ వెళ్ళిపోవాలని చూసింది స్పందన. వెనక్కి తిరిగిన తనని అలానే వెనక్కి నుండి కౌగిలించుకుని గట్టిగా అలానే హత్తుకున్నాడు. తన స్పర్శలో కోరిక కాక తను బాధపడిందని స్వాంతనగా అలా చేస్తున్నాడని అర్థమై ఇటువైపుకి తిరిగి కార్తీని హత్తుకుంది స్పందన. స్పందు, ఇంకా వదులుతావా? లేదు, నాకు ఇలా బాగుంది, చాలా ధైర్యంగా ఉంది అని అలానే పట్టుకొని చెబుతుంది స్పందన. నీకు బాగానే ఉంటుంది, తమరికి ఏది త్వరగా వెలగదు కాబట్టి నా పరిస్థితి ఆలోచించి కొంచెం వదులు ప్లీజ్ అన్నాడు కార్తీ. నాకు ఇలానే ఉండిపోవాలని ఉంది కార్తీ, మంచి నిద్ర వస్తుంది. ఇందాక కళ్ళు మూసుకో పడుకో అన్నారుగా, ఇలా నిలబడి మీ మీద పడుకుంటా, జారిపోకుండా గట్టిగా పట్టుకోండి అని ఇంకా బిగించింది కోగిల్ని. ఇది చాలా అన్యాయం, నాకు నిద్ర పట్టకుండా చేస్తూ నీకు నిద్ర వస్తుందంటావా రాక్షసి? నీతో మాటల్లో గెలవలేను, చేతల్లో గెలవద్దు అని చిన్నగా నవ్వింది స్పందన. కావాలని చేస్తుందని అర్థమై, ఆహా ఈ కార్తీని ఛాలెంజ్ చేస్తున్నావా, సరే గెలువు అని తను కూడా ఇంకా బిగించాడు. ఆ పట్టుకు ఎముకలు విరిగిపోతాయేమో అని, వదలండి నాకు ఇంకా పెళ్లి కాలేదు, మా ఆయనకి రేపు ఏమ ఏమివ్వాలి అని అరుస్తూ చెప్పింది స్పందన. ఒసే ఇంట్లో అందరూ ఉన్నారే, ఆ అరుపులేంటి అని తను వదిలేసి వెళ్ళి రెడీ అయ్యిరా, చాలా ఆకలిగా ఉంది అన్నాడు కార్తీ. సరే అని తలూపి వెళ్ళేదల్లా వెనక్కి వచ్చి మళ్ళా కార్తీని గట్టిగా పట్టుకొని thank you అని చెప్పి కార్తీ పట్టుకునే లోపే పారిపోయింది స్పందన. వెళ్తున్న తను చూసి నవ్వుకుంటూ తను రెడీ అయ్యి కిందికి వెళ్ళాడు కార్తీ. కార్తీ కిందికి వెళ్ళాక ఐదు నిమిషాల్లో స్పందన కూడా వచ్చింది. ఇద్దరు ఒకరినొకరు చూసి ఒకరు ముసిముసిగా నవ్వుకుంటుంటే వాళ్ళని చూసి అక్కడున్న హనీకి తప్ప అందరికీ ఆనందంగా ఉంది. అభి బాబుతో ఆడుకుంటూ వీళ్ళని చూసి అందరి అనుమతితో చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళిద్దరి ముఖాల్లో ఎంతో ఆనందం ఉంది. వాళ్ళని చూసి వీళ్ళు ఆనందంగా ఉన్నారు. నేను సంగీతతో పైకి ఆనందంగా ఉన్న అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారో అని దిగులుగా ఉండేవాణ్ణి. స్పందన చెప్పింది నిజం, తొందరపడ్డానని మనసులో అనుకుంటున్నాడు. ఇంతలో స్పందన అభి దగ్గరకొచ్చి, బావా నీ వల్లే నాకు ఇంత మంచి కుటుంబం దొరికింది, నిన్ను మొదట్లో బాధ పెట్టినందుకు క్షమించు అంది. అభి స్పందన తల మీద చేయి వేసి, లేదురా నీ వల్లే నా తప్పు నాకు తెలిసింది అని చెప్పాడు. నా వల్లనా, నేనేం చేశాను బావా అనగానే, అమ్మో అన్నయ్య చెప్పేసేలా ఉన్నాడు అని, అన్నయ్య ఏమి చెప్తున్నావు అని అభికి కనిపించేలా దండం పెట్టి చెప్పొద్దు అని సైగ చేసింది వర్ష. అభి సర్దుకొని, ఏం లేదురా, వెళ్ళు వెళ్ళి భోజనం చెయ్యి అన్నాడు. మేము తర్వాత తింటాం, మీ ఇద్దరూ ఇటు రండి, పొద్దున్నుండి తినలేదు, తినేసి వెళ్ళి పడుకుందరు గాని అని లతాగారు ఇద్దరికి కంచాలు పెట్టారు. అమ్మా ఈ రోజంతా ఎలా గడిచిందో తెలీదు, తినాలని లేదు అన్నాడు కార్తీ. ఆవిడ సరే అని ఇద్దరి కంచాలు తీసేసి లోపలికి వెళ్ళారు. అదేంటి పెద్దమ్మ, ఆకలి లేనిది అన్నయ్యకి మాత్రమే, వదినికి కాదు అంది వర్ష. అక్కడ మీ అన్నయ్య చెప్పింది తన మాట కాదు, మీ వదిని మాటలే అని నవ్వి ఒక కంచంలో అన్నం కలిపి తెచ్చి ఇద్దరూ ఇటు రండి అని పిలిచారు. ఆవిడ కార్తీకి ముద్ద తినిపించి స్పందన దగ్గరికి తీసుకురాగానే చేయి చాపింది స్పందన. ఆవిడ స్పందన వైపు కోపంగా చూసి, ఎంతసేపు పేపర్లో న్యూస్ చెప్పడం కాదు, మీ కూతురికి తల్లితో ఎలా ఉండాలో చెప్పండి అని రఘుగారితో అన్నారు.
మధ్యలో నేనేం చేశానే అని ఆయన కూడా వచ్చి తనతో పాటు నాకు పెట్టు అని కూర్చున్నారు. లతా గారు స్పందనకు పెట్టి ఇటు తిరిగే ఇటు తిరిగేసరికి పెద్దమ్మ నాకు అని వర్ష నోరు తెరిచింది. పక్కన అభి, ఆ పక్కన లలిత్ కూడా నోరు తెరిచి నవ్వుతున్నాడు. ఆవిడ వీళ్ళందరికీ భర్తకి పెట్టి లేవబోతుంటే స్పందన కంచెం తీసుకుని వెళ్ళి తను తెచ్చి ఆవిడికి తినిపించడం మొదలుపెట్టింది. స్పందన చుట్టూ రౌండ్ వేసి మరి మాకు అని అందరూ నోరు తెరిచారు. నవ్వుకుంటూ అందరికీ పెట్టి కావాలని కార్తీ వైపుకు తీసుకురాలేదు. అన్నం ముద్దలు అయిపోయి చివరి ముద్ద ఎవరికి పెట్టనో అని అడిగింది. వదిన ఆడపడుచు అర్ధమొగుడు, నాకు పెట్టు అంది వర్ష. మా అమ్మాయి నాకు పెడుతుంది అని లతా గారు రఘు గారు నవ్వుతున్నారు. నా కొడుకు తినలేడు, లేకపోతే వాడు వాడి పిన్ని వాడికే పెట్టేది అని అందరూ కార్తీని చూసి కవ్విస్తున్నారు. స్పందన ఇందాక నుండి తన వైపు చూడలేదని నాకు ఏమీ అక్కర్లేదు, మీరే పడి పడి తినండని అలిగినట్టు వెళ్ళి కూర్చున్నాడు కార్తీ. కార్తీ అలగడం చూసి అందరూ నవ్వుతుంటే స్పందన దగ్గరికొచ్చి బుగ్గలు పట్టుకుని నోట్లో ముద్ద పెట్టి పారిపోయింది. అందరూ జరిగింది చూసి నవ్వుకుంటూ ఉన్నారు. ఇక్కడ జరిగేది చూసి నేను ఏది భయపడ్డానో అదే జరుగుతుంది, వీళ్ళకేమైంది, ఇంతలా ఆనందంగా ఉన్నారు ఏంటి, స్పందన కార్తీక్ తినిపించడం ఏంటి అని ఏం అడిగితే అక్కడ ఉన్న కార్తీ అరుస్తాడు అని లోలోపల ఏడుస్తూ ఉంది హని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.